Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి ఆల్రెడీ తమ్నేల్లో చూసేసారు కదా, సో వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. సో చూసారు కదా, ఇది చాలా మంది బస్సు ఎక్కని వాళ్ళకైతే తెలియదు, బస్సు ఎక్కిన వాళ్ళకైతే తెలుస్తుంది. మేము న్యూగా Intercity bus ఎక్కామండి. Intercity buses చాలా మందికి నాకు తెలిసి ఎక్కువ ఉండరు, ఎక్కిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి నేను మీకు నేను చూశాను కదా, మీకు కూడా ఒకసారి చూపించేద్దాం కదా అని చెప్పి మేము ముందుకు వచ్చేసాను. చూసారు కదా వ్యూ. ఇది మేము పైన ఎక్కేసిన తర్వాత అండి టూ సీట్స్ ఇచ్చారు అండ్ ఏసీది. సో బెడ్షీట్ ఇచ్చారు, పిల్లోస్ ఇచ్చారు ఇట్లా పడుకోవడానికి అని చెప్పి మా సాయి కూడా చూపిస్తున్నాడు. అండ్ మన కాళ్ళ దగ్గర కూడా ఇది ఏసీ రావడానికి ఒక స్విచ్ పెట్టాడు. అక్కడ ఏసీ బాగా వస్తుంది, చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ కర్టెన్స్ కాట్ కర్టెన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఎక్కే టైం వచ్చేసరికి సిక్స్ అయిందండి ఈవినింగ్. మొత్తం వైజాగ్ది టూర్ కంప్లీట్ చేసుకుని మేము వైజాగ్ నుంచి హైదరాబాద్ ఈ బస్సులో వచ్చాము. మొన్న విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు మాకు చాలా బాగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది బస్ ఎక్కిన తర్వాత. ఏమొచ్చింది అంటే ఇది మొత్తం కదిపేశారు బాడీ మొత్తం. అండ్ ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి అసలు మేము మేము ఇంటికి వెళ్తామా లేదా అని చెప్పి ఆ ఫీలింగ్లో ఉండే. కానీ ఇప్పుడు ట్రైన్ దొరకక ఇది బుక్ చేసుకున్నాము. కానీ ఇదైతే ట్వెల్వ్ ఫోర్టీన్ అవర్స్, సో వెళ్తామా లేదా అని చెప్పి డైలమాలో ఉండే. కానీ చాలా అంటే చాలా మంచిగా డ్రైవ్ చేశారు. చాలా అంటే చాలా బాగా నిద్రపోయాం చెప్పాలంటే. మధ్యలో త్రీ ఫోర్ టైమ్స్ ఆపారు. చాలా అంటే చాలా సేఫ్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో బస్ విషయానికి వచ్చేస్తే, బస్ విషయం పక్కకు వచ్చేస్తే ఈ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. టీవీ ఉంది, టీవీ అయితే మనకి యూజ్ అవ్వదు. అదిగో ఇది చూపిస్తున్నాను కదా, ఇది కాళ్ళ దగ్గర ఏసీ. అండ్ మొత్తం పిల్లో మెత్తగా ఉన్నాయి, ఇద్దరికి రెండు బెడ్షీట్లు ఇచ్చారు అండ్ పిల్లోస్ ఇచ్చారు, వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. సో ఇది మొత్తం వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది టీవీది స్విచ్ ఆన్ చేయడానికి చూసాం కానీ రాలేదు. సో.